Audio Jungle. Audio Jungle. Audio Jungle.
రెండు కళ్ళని మూస్తూ నేను ఎలా పాడితే మీరు అలాగే సైలెన్స్ గా వినండి చాలు. తస్మహే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. జై బోలో.
బెస్త కమ్యూనిటీలోని అరవై పర్సెంట్ గ్రామం తిరిగినాను. మీరు చూపే ఆదరణ, మీరు చూపే అభిమానం నన్ను ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలనే ఉత్సాహంగా నన్ను ముందుకు తీసుకుపోతున్నారు. దీంట్లో ఆ గ్రామంలోని ప్రతి ఒక్కరికి, మా మన కుల బంధువులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక విషయానికి వస్తే, మేము ఎందుకు పోటీ చేయకూడదు? మేము ఓటు పరంగానే ఉండాలా? మాకు సీట్ ఇస్తే మేము కూడా గెలవగలము అనే డిసైడింగ్ ఫ్యాక్ట్ చేసే ఒక యంత్రాలా కాకుండా మేము కూడా గెలవగలము, మేము పోటీ చేస్తున్నాము అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి, ప్రతి ఒక్క రాజకీయ పార్టీలకు తెలియాలి. తెలిసే విధంగా అన్నలు నన్ను రాజశేఖర్ గారు అయితే స్టేట్ జేఏసీ వారు, మన సుంకు రవీంద్ర గారు, డాక్టర్ సింగ్ గారు, మన చంద్రమోహన్ అన్న ఇక్కడ లేకపోయినా ఆయన ఆయన ప్రోత్సాహం అనేది మనల్ని వెనకండి చాలా సూచనలు సలహాలతో నన్ను ఈరోజు పోటీలో నిలబెట్టే దానికి వాళ్ళ సహకారం చాలా గొప్పది. ఇలాంటి సహకరించే వాళ్ళు ఉంటే మనము వీళ్ళ సూచనలు, వీళ్ళ సలహాలు సలహాలు మనము చాలా తీసుకోవాలి. వీళ్ళ దగ్గర మనకు కావాల్సిన దానికన్నా ఎక్కువ వీళ్ళ సందేశాల నుంచి మనకు తీసుకోవచ్చు. ఎందుకు అంటే వీళ్ళ అనుభవం, ఈ రాజకీయ పార్టీలతో వీళ్ళు చేసిన అనుభవం అలాంటిది. ఇంకొకటి, మనం నేనే ఎందుకు చేయాలనేది, నేను ఈ రెడ్ల మధ్యన, ఈ ఈ కమ్మల మధ్యన నేను చాలా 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 బాధింపబడిన వ్యక్తి. దాదాపుగా నన్ను ఇరవై కేసులు పెట్టి నన్ను రౌడీ షీట్ చేసి మళ్ళీ ఆ రౌడీ షీట్ ఆ ఇరవై కేసులను కొట్టేయించుకుని నా పది సంవత్సరాల పీరియడ్ నేను కేసులోనే అనుభవించడం జరిగినది. నాలాగా బాధ బాధింపబడ్డ వాళ్ళు మన బెస్త కులంలో చాలా మంది ఉన్నారు. నాకే కూడా జరుగుతుంది. మన కులంలో శిక్ష పడిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ వాళ్ళు వాళ్ళు పడే బాధలు నేను కూడా చూస్తున్నా. ఇలా కాకుండా మనం రాజకీయ చైతన్యం వస్తే మన వాళ్ళను మనం కాపాడుకునే పరిస్థితి వస్తుంది అనే ఒక ఉద్దేశమే కానీ నేనేదో ఇది కావాలా ఇంకోటి కావాలనేది నా ఉద్దేశం అయితే కాదు. కాబట్టి మీరు మీ అవసరాలు ఎమ్మెల్యే ఎవరికైనా వేసుకోండి, కులానికి ఒక ఓటే. ఇది నాకేసే ఓటు కాదు, మీరు కులానికి వేసే ఓటు. ఒక కుల బంధువుగా కులానికి ఒక ఓటు వేయండి, అవసరానికి ఒక ఓటు వేసుకోండి. కాబట్టి మీ ఆదరణ చూసి నేను ఈరోజు ఎంతో చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. Thank you అండి.